BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఈ నెల 24, 25 తేదీల్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్న గౌరవ భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. భద్రతా ఏర్పాట్లు పకడ్బందీగా చేపట్టాలి: జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ నెల 24, 25 తేదీల్లో తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్న సందర్భంగా ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎస్పీ సుబ్బారాయుడు, జేసీ శుభం బన్సల్తో కలిసి అధికారులకు ఆదేశించారు. స్థానిక వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ముందస్తు భద్రతా ఏర్పాట్ల భాగంగా జిల్లా collector Venkateshwar, SP Subbarayudu, joint collector Shubham Bansal, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్యతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్న సందర్భంగా ఏర్పాట్లు ఎలాంటి లోపాలకు తావివ్వరాదని తెలిపారు. సమావేశ అనంతరం ASLలో భాగంగా రేణిగుంట విమానాశ్రయం నందు ముందస్తు భద్రత, లైజన్ భద్రతా ఏర్పాట్లపై సమీక్ష, మెడికల్ క్యాంప్, అంబులెన్స్ ఏర్పాట్లు వైద్య ఆరోగ్య శాఖ అధికారి సమన్వయం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ వెంకట్రావు, రవి మనోహరాచారి, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.